హలో నమస్తే, నేను journalist YNR. ys vivekananda reddy గారి సతీమణి సౌభాగ్యమ్మను kadapa పార్లమెంటుకు టీడీపీ పోటీ చేయించబోతుంది అంటూ వార్తలు వస్తున్నాయి. ఆమెకు అక్కడ టికెట్ ఇస్తారు అంటూ తెలుగుదేశం పార్టీ మీడియా, ప్రధానంగా ఆంధ్రజ్యోతి పత్రికలో వార్తా కథనాలు వస్తున్నాయి. ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించి ఆరోపణలు ఎదుర్కొంటున్న వైఎస్ అవినాష్ రెడ్డి, వీళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా ఇబ్బంది పెట్టడం కోసం సౌభాగ్యమ్మను బరిలో దించాలనే ఆలోచన టీడీపీ చేస్తుంది. అయితే ys sunitha reddy, వివేకానంద రెడ్డి గారి కూతురు సునీతారెడ్డి చెప్పారు, రాజకీయంగా పోటీ చేసే అంశాన్ని కూడా పరిశీలిస్తాం, ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దు, ప్రజాక్షేత్రంలో ప్రజల మద్దతును మేము కోరుతున్నామని చెప్తున్నారు. సో ప్రజల మద్దతుని కోరుతున్న సునీతారెడ్డి తెలుగుదేశం పార్టీని వేదికగా చేసుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ వేదికగా ప్రజా మద్దతును కోరబోతున్నారా? తెలుగుదేశం పార్టీని గెలిపించండి అంటూ ఆమె అప్పీల్ చేయబోతున్నారా? తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే వివేకానంద రెడ్డి గారికి న్యాయం చేసినట్టు అవుతుందా? సో ఇది ప్రస్తుతం ఆమె ఎలక్షన్ ఎజెండాగా కనపడుతోంది. ఆమె వైసీపీ పైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్న నేపథ్యంలో దాన్ని రాజకీయంగా ఉపయోగించుకోవడం కోసం తెలుగుదేశం పార్టీ ప్రయత్నం చేస్తుంది. తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఈ ప్రయత్నాన్ని తెలుగుదేశం పార్టీ kadapa జిల్లా నేతలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉన్న ys vivekananda reddy కుటుంబం, ఆ కుటుంబం నుంచి ఓ వ్యక్తి వచ్చి తెలుగుదేశం పార్టీ తరపున బరిలో ఉండడం మాకేమాత్రం ఆమోగ్య ఆమోదయోగ్యం కాదు అంటున్నారు. మొత్తం వైఎస్ కుటుంబాన్ని అంతా ఒక్కటిగానే చూడాలి, వివేకానంద రెడ్డి గారు వేరు, రాజశేఖర రెడ్డి గారు వేరు, జగన్మోహన్ రెడ్డి గారు వేరు, అవినాష్ రెడ్డి గారు వేరు, ఇలా చూడాల్సిన అవసరం లేదు. గడిచిన ముప్పై ఏళ్లుగా kadapa జిల్లాలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన కేసులైనా, దాడులైనా, హత్యలైనా, రకరకాల ఇబ్బందులు ఎదురైనా అవి మొత్తం వైఎస్ కుటుంబం నుంచి ఎదురైన ఇబ్బందులుగా చూడాలి తప్ప అందులో ఒకరిని విడదీసి ఒకరు మంచి వాళ్ళు, ఇంకొకరు చెడ్డవాళ్ళు, ఒకరు మాత్రం తెలుగుదేశం పార్టీ పట్ల బాగున్నారు, ఇంకొకరు బాలేరు అని చూడలేము. మా పైన జరిగిన కేసులకు, మా పైన జరిగిన అట్రాసిటీస్కు వివేకానంద రెడ్డి కూడా కారణమే. వివేకానంద రెడ్డి కారణంగా కూడా మేము చాలా ఇబ్బందులు పడ్డాం. మా పైన కేసులకు నిజంగా అసలు కారణం వివేకానంద రెడ్డే అనేది జిల్లా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తున్నమాట. ఇప్పుడు మేము ఎవరి ద్వారా అయితే ఇబ్బందులు పడ్డామో, ఎవరి ద్వారా అయితే మా ఆస్తులు పోగొట్టుకున్నామో, ఎవరి ద్వారా అయితే మా కుటుంబ సభ్యులను పోగొట్టుకున్నామో, ఎవరి ద్వారా అయితే కేసుల కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నామో అటువంటి కుటుంబానికి సంబంధించిన ఒక మహిళను తీసుకొచ్చి మీరు అభ్యర్థిగా ఎలా పెడతారు, ఎలా ఆమె కోసం మేము పనిచేయాలి అనేది తెలుగుదేశం పార్టీ ఒరిజినల్ కార్యకర్తలు వేస్తున్న ప్రశ్న. పైగా మేము గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్న సందర్భంగా కావచ్చు, వైసీపీ అధికారంలో ఉన్న సందర్భంగా కావచ్చు, రకరకాల కేసులు ఎదుర్కొంటున్నాం, కేసుల కోసం లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నాం, రకరకాల ఇబ్బందులు పెడుతున్నాం. ఇన్ని ఇబ్బందులు పడుతున్న కార్యకర్తల్ని, హత్యలకు గురైన కుటుంబ కార్యకర్తల కుటుంబాలని ఏమాత్రం పట్టించుకుని పార్టీ ys vivekananda reddy గారికి సంబంధించిన హత్య కేసులో లాయర్లకు సునీతారెడ్డి గారి తరపున కోట్ల రూపాయలు ఎలా ఖర్చు పెడుతోంది?
ఆమెకు టికెట్ ఇచ్చి ఆమె ఎలక్షన్ ఖర్చు కూడా పార్టీయే తీసుకోవాల్సిన అవసరం ఏమొస్తుంది? మాలాంటి నిజమైన కాంగ్రెస్ పార్టీయో లేకపోతే వైఎస్ కుటుంబ బాధితులను చాలామంది ఉన్నాం, మాలాంటి వాళ్ళని ఎన్నికల బరిలో దించండి, మాకు పార్టీ ఖర్చు పెట్టుకోండి, మాలాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చి పార్టీ కోసం అన్ని త్యాగం చేసి పార్టీ కోసం నిలబడి ఉన్న వాళ్ళకు పార్టీ అవకాశం కల్పించింది లాంటి ఒక ఇంప్రెషన్ ఇవ్వండి. అంతే తప్ప జిల్లాలో అసలు ఎవ్వరూ లేనట్లుగా ys vivekananda reddy గారి సతీమణిని తీసుకొచ్చి ఇక్కడ బరిలో దింపాలనే ఆలోచన తెలుగుదేశం పార్టీ చేస్తే మూకుమ్మడిగా అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులం రాజీనామాలు చేయబోతున్నామంటూ వార్నింగ్లు ఇస్తున్నారు. ఈ విషయాన్ని పార్టీ అధినేతకు చెప్దామంటే, పార్టీ అధినేత దృష్టికి తీసుకెళ్దామంటే కనీసం వినే పరిస్థితి కూడా ఉండరా? పార్టీ అధినేత కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వరా? మాకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వరు. మమ్మల్ని వే మమ్మల్ని వ్యతిరేకించిన వాళ్ళు, మమ్మల్ని వేధించిన వాళ్ళకి మాత్రం వాళ్ళ కేసులకు డబ్బులు ఇస్తారు, టికెట్లు ఇస్తారు, ఎలక్షన్ ఖర్చులకు కూడా డబ్బులు ఇస్తారా? ఏం చెప్పదలుచుకున్నారు ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా? ఎవరో ఒక పత్రికాధిపతి చెప్పారని ఓ పత్రికాధిపతి ప్రయోజనాల కోసం ఓ పత్రికాధిపతి చెప్తే తెలుగుదేశం పార్టీ నడుస్తుందా? తెలుగుదేశం పార్టీని chandrababu నాయుడు గారు నడిపిస్తున్నారా? ఓ పత్రికాధిపతో లేకపోతే ఇంకెవరో నడిపిస్తున్నారా? ఇది సగటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తల ప్రశ్న. సో సౌభాగ్యమని అభ్యర్థి సౌభాగ్యమ్మ అభ్యర్థిత్వాన్ని త్వరలో ప్రకటిస్తారంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో అధిష్టానానికి ఒక అల్టిమేటం ఇస్తున్నారు. అధిష్టానం తన నిర్ణయాన్ని మార్చుకోకపోతే, పేపర్లో వచ్చిన వార్తలే కనుక నిజమైతే జిల్లా వ్యాప్తంగా మూకుమ్మడి రాజీనామాలకు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు సిద్ధమవుతున్నారు.